హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి గోధుమ పిండితో ఒక Snacks రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా Sweet Snacks అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట చాలా క్రిస్పీగా, క్రంచీగా, లోపల కాస్త మెత్తగా ఉంటుందన్నమాట. ఇది గోధుమ పిండితో ప్రిపేర్ చేసి చూపించే Snacks అండి. లూజ్ గోధుమ పిండి అయినా సరే, ప్యాకెట్ గోధుమ పిండి అయినా సరే, ఈ రెండు లేకపోతే మైదా అయినా ఓకే, ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే, నేను ఇక్కడ చూపిస్తున్న కప్తో వన్ కప్పు పచ్చి కొబ్బరిని తురిమి పెట్టేసుకున్నాను. ఇదే కప్తో వన్ కప్పు ప్యాకెట్ గోధుమ పిండి, హాఫ్ కప్పు లూజ్ గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు టీ స్పూన్ల సమోలినాని తీసుకున్నాను. అంటే రవ్వ లడ్డు రవ్వ తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నాను. సేమ్ కప్తో నేను వన్ కప్పు పంచదార తీసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. పంచదారని గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మనకి పిండిలో బాగా కలిసిపోతుంది అనమాట. అందుకే నేను ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది కూడా ఈ బౌల్లోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్వీట్గా ఏదైనా Snacks తినాలి అనిపిస్తే ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలన్నమాట. ఇది కూడా ఎక్కువ జారుడుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. టఫ్ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం పంచదార పొడిని యాడ్ చేసుకున్నాం కాబట్టి పిండి చేతికి అంటుతూ ఉంటుందండి. అలా కాకుండా వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ పిండి ముద్దని ఒకసారి కలిపేసుకున్నారంటే బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఇలా మొత్తం నెయ్యి ఈ పిండి ముద్దకి పట్టే విధంగా కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనం యాడ్ చేసిన రవ్వ బాగా నానుతుందనమాట. ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని కాసేపు వదిలేద్దాం. పది పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని మనం ఈ పిండిని ఒకసారి చెక్ చేసుకుంటే బాగా మ్యారినేట్ అయి ఉంటుందండి. పిండి బాగా నానింది కాబట్టి మనం ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక పళ్ళెం తీసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని పళ్ళెం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్ మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. బాగా అప్లై చేసుకోవాలి ఈ ఆయిల్ని. ఆయిల్ లేదా నెయ్యినైనా యూస్ చేయండి. ఇప్పుడు ఇక్కడ పిండి ముద్దని పెట్టేసుకొని వీటిని డివైడ్ చేసుకుంటూ మళ్ళీ మనం మొత్తం కలిపేసుకుంటూ పిండి డఫ్ని రెండు మూడు సార్లుగా మనం కలిపేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఈ Snacks లోపలి వరకు బాగా గుల్లగా వస్తాయన్నమాట. లోపలి వరకు బాగా డీప్ ఫ్రై అవుతాయి, పచ్చి పచ్చిగా లేకుండా. ఇలా రెండు సార్లు లేదా మూడు నాలుగు సార్లు పిండిని సపరేట్ చేసుకుంటూ మళ్ళీ పిండి ముద్దలాగా కలుపుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే ఇవి బాగా క్రంచీగా వస్తాయన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోండి మీరు కూడా. మనం వీటిని బాగా కలిపేసుకున్న తర్వాత మనకి వీటిని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనం అరిసెల్లాగా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా బిస్కెట్స్ లాగా చేసుకోవచ్చు.
ఇలా మొత్తం పిండిని బాగా చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీ డఫ్ లాగా కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్స్లలో నైఫ్తో కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ విధంగా నేను డీప్ ఫ్రై చెయ్యను. వీటిని మళ్ళీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక్కొక్క ముద్దగా తీసుకొని చేత్తోనే గట్టిగా ప్రెస్ చేసుకొని పొడవాటి బిస్కెట్స్ లాగా మనం ఇలా రోల్ చేసుకుంటూ ఒకసారి ప్రెస్ చేసుకున్నట్లుగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే చిన్న పిల్లలకి తినడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చేత్తో పట్టుకొని బాగా తింటారనమాట, కంఫర్ట్గా ఉంటుంది. అందుకే నేను ఈ షేప్స్లలో ప్రిపేర్ చేశాను అన్నింటినీ. ఇలా ఒకసారి రోల్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనకు నచ్చిన ఈ షేప్స్లలో వస్తుందన్నమాట. లోపలి వరకు బాగా డీప్ ఫ్రై అవుతుంది. వీటిని మనం షేప్స్ చేసుకునే ముందే డీప్ ఫ్రైకి ఆయిల్ని ప్యాన్ మీద రెడీగా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక్కొక్కటి డ్రాప్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేయలేదు, జస్ట్ ఫ్రై చేసుకోవడానికి మాత్రమే యాడ్ చేశాను. ఒకవైపు బాగా వేగిపోయిన తర్వాత మనం రెండవ వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు బాగా కలర్ వచ్చేసాయి కాబట్టి మరొక వైపు కూడా ఇలానే మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపలి వరకు పిండి బాగా వేగిపోయి బయట బాగా క్రంచీగా వస్తాయన్నమాట. లోపల కూడా బాగా ఉడికిపోతాయి. అందుకే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను కలర్ వచ్చినవి అన్నీ సపరేట్ చేసేసుకుంటున్నాను. అన్నింటినీ ఇలా పక్కన పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. మిగిలినవి కూడా ఇలానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఇంట్లో అందుబాటులో ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బయట Snacks కంటే పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన Kalashas Kitchen ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. ఏ వీడియో నచ్చినా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.